నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో తాజా మాజీ సర్పంచ్ల మన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసినటువంటి సర్పంచులు అందరూ ఎంతో కష్టపడి అప్పుడు ఆ సర్పంచులు అప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని ఈ పని ఈ పని చేయాలి, ఆ పని చేయాలని పల్లె పల్లె ప్రగతి, అలాగే డంపింగ్ యార్డులు, రైతు వేదికలు, ఇట్లా ఎన్నో గవర్నమెంట్ ఇచ్చిన పనులన్నీ అప్పులు చేసి అప్పులు చేసి భూములు తాకట్టు పెట్టి ఆ పని చేసిన బిల్లులు ఈ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అప్పుడు గవర్నమెంట్ ఇస్తే లేదు, మేము రాగానే ఈ సర్పంచ్లకు బిల్లులు చెల్లిస్తామని చెప్పి ఇప్పుడు మాట తప్పిండు. అలాగే ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్లో మేము చూసినాం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుర్రు, మాకు మేము వచ్చేసరికి సర్పంచులు లేరు, సర్పంచుల పీరియడ్ అయిపోయింది, మేమెందుకు ఇవ్వాలని ఆ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడున్న అప్పుడు కట్టిన ప్రభుత్వం ప్రజల సొమ్ముతో కట్టిన ఆ కలెక్టరేట్లు కానీ సెక్రటరేట్ కానీ అందులో గురించి అందులో కూర్చుని మీరు పరిపాలిస్తలేరా? ఎందుకు ఈ సర్పంచ్లకు ఇంకా వేరే ఇప్పుడు కాళేశ్వరం కట్టిన ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తిలు కడతలేరా? మా ప్రభు ఓన్లీ సర్పంచ్ల బిల్లులకే మీరు కట్టలేకపోతురా? కావాలని అనగదొక్కే విధంగానే తప్ప మీరు ఈ సర్పంచ్లను అనగదొక్కే విధంగా చేస్తున్న కుట్ర తప్ప ప్రజాపాలన అని చెప్పుకుంటూ నిజంగా నియంతృత్వ పాలన జరుగుతుంది, ప్రజాపాలన కాదు. ఇది పూర్తిగా సర్పంచ్లను టార్గెట్ చేసి మళ్ళీ ఎలక్షన్లు అంటే గ్రామాల్లో ఉన్న యువకులు యువత రాజకీయాల్లోకి రావాలంటారు. యువత భయపడే భయపడే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఆ సర్పంచులను అనగదొక్కే విధంగా ప్రయత్నం చేస్తుంది. సర్పంచులందరూ ఐక్యంగా ముందు ముందు కూడా మా బిల్లులు చెల్లించకపోతే మేము పోరా పోరాటాలు ఉద్రిక్తం చేసి ప్రభుత్వాన్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మాకు రెండు సంవత్సరాలు అవుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, మిద్దితో పాటు చెల్లించాలని మా సర్పంచ్ల ఫోరం తరఫున డిమాండ్ చేస్తాము.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
నాగోల్ సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే, సర్పంచుల సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, వైఖరి ప్రభుత్వం నుండి వైఖరి, పెండింగ్ బిల్లు వెంటనే.